Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే జగతి రాసిన లెటర్ తీసుకుని జయంతి దగ్గరికి వచ్చిన రిషి, ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు జగతి చనిపోయింది కదా, మరి జగతి రాసిన లెటర్ అసలు రిషికి ఎలా దొరికింది, అసలు రిషి ఏమైపోయాడు, నిజంగానే తిరిగొచ్చాడా? తిరిగొచ్చిన రిషి జగతి రాసిన లెటర్ని చదివి జయంతి దగ్గరకు వెళ్ళి అసలు నిజాన్ని తెలుసుకొని తిరిగొచ్చి శైలేంద్రకి బుద్ధి చెప్పబోతున్నాడా, అసలు ఏం జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మొత్తానికి వస్తారైతే రిషి బ్రతికే ఉన్నాడు అని అసలు నిజమైతే తెలుసుకుంటుంది. అలా రిషిని వెతుక్కుంటూ వెళ్ళిన వస్తారాకైతే పెద్ద షాక్ ఎదురవుతుంది. ఎందుకంటే అచ్చం జగతిలా ఉన్న మరో వ్యక్తి వస్తారాక కనిపించడంతో ఆమె ఎవరో కాదు జగతి చెల్లెలు జయంతి అవ్వడంతో వస్తారా షాక్ లో ఉంటుంది. అసలు మీరు రిషి సార్ని ఎంత ప్రేమగా చూసుకున్నారు, ఇన్నాళ్ళు బాగానే చూసుకున్నారు, అసలు ఏం జరిగింది నిజాన్ని నాతో చెప్పండి అని చెప్పేసి వస్తారా జయంతిని అడగడంతో, అసలు మా జగతి అత్తయ్యకు అయిన వాళ్ళు అంటూ ఎవరూ లేరు కదా, మీరు ఉన్నట్టుండి తన చెల్లెలు అని చెప్పేసి అంటే నేను ఎలా నమ్మాలి, ఎవరు నమ్మరు వస్తారా, ఎందుకంటే మేమున్నామన్న సంగతి ఎవరికీ తెలియదు కాబట్టి. మా వస్తారా, నీకు నేను చెప్పే టైం అయితే ఇప్పుడు కాదు, నాకు కొంచెం పనుంది, నీతో నేను తర్వాత మాట్లాడతాను, అడిగిన ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను, సరేనా, నువ్వు ముందు రిషిని చూసుకొని చెప్పేసి జయంతి అయితే వెళ్ళిపోతుంది. ఇంతలో రిషికి అయితే స్పృహ వస్తుంది. స్పృహలోకి వచ్చిన రిషిని చూసి వస్తారా చాలా ఆనందిస్తుంది. ఇక వస్తారని చూసి రిషికి అయితే చెప్పలేని ఆనందం వేస్తుంది. ఇటు వస్తారా, ఏమైపోయావు, నేను ఎలా ఉన్నానని నీకు ఎలా తెలిసింది, అసలు ఎంత సడన్ గా వచ్చావేంటి అని చెప్పేసి రిషి అయితే వస్తారని అడుగుతాడు. వాళ్ళు వెతుక్కుంటూ ఎలాగైనా సరే మిమ్మల్ని తిరిగి ఇంటికి తీసుకొస్తానని చెప్పేసి మాట ఇచ్చాను, అందుకనే చివరాఖరికి ఆ దేవుడు మీరు నా కంట కనిపించేలాగా చేశారు, మీరు కోలుకున్నారా, బాగానే ఉన్నారు కదా, మీరు దూరం అయ్యారని ఎంత బాధపడ్డానో తెలుసా అని చెప్పేసి వస్తారా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది రిషి దగ్గర. నేను ఇన్ని రోజులు రాలేని పరిస్థితిలో ఉన్నాను, సరే వస్తారా, డాడీ ఎలా ఉన్నారని చెప్పేసి అడుగుతాడు రిషి అయితే. మావయ్య గారు కూడా మీ గురించి బాధపడుతున్నారని చెప్పేసి వస్తారా చెప్పడంతో సరే అయితే నాకు డాడీని చూడాలని వస్తారా, సరే కానీ రిషి సార్ నాకు ఒక నిజం తెలియాలి, ఆవిడ ఎవరు, అచ్చం జగతి మేడంలా ఉన్నారు, అత్తయ్య పోలికలతోనే కనిపిస్తున్నారు, ఆవిడ మీకు తెలుసా అని చెప్పేసి జయంతి గురించి రిషిని అయితే అడుగుతూ ఉంటుంది వస్తారా. ఆవిడెవరో నాకు కూడా తెలియదు వస్తారా, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందే ఆవిడ అమ్మ చెల్లెలని. అచ్చం అమ్మలానే ఉంది కదా వస్తారా. అవును సార్, మొదట్లో నేను ఆవిడని చూసి నిజంగానే జగతి మేడం వచ్చారు అనుకున్నాను అని తను చెప్పే వరకు తెలియలేదు. నిజానికి మీరు అసలు ఇక్కడికి ఎలా వచ్చారు, ఆ మేడంకి ఎలా కలిశారు? ఆ విధంగా రోజంతా కూడా రిషి వస్తారా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఈవినింగ్ అయితే అయిపోతుంది. జయంతి అయితే ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. వచ్చిన జయంతి అయితే రిషి వస్తారా ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవడం, వాళ్ళిద్దరిని అలా చూస్తున్న జయంతికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు వస్తారా, ఇన్నాళ్ళ నుంచి నువ్వు రిషిని వెతుక్కుంటూ వచ్చావు, కాకపోతే రిషి ఇక్కడ ఉన్నాడన్న విషయం నీకు అసలు ఏమన్నా తెలిసిందా? ఇప్పుడు మాత్రం నీకు ఎలా తెలిసిందని చెప్పేసి అనుకుంటున్నావు, నేనే నీకు తెలిసేలాగా చేశాను. జయంతి మాటలకు వస్తారా ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఎలా మేడం అని చెప్పేసి వస్తారా అంటే, నువ్వు రావాల్సిన టైం వచ్చింది కాబట్టి వచ్చావు వస్తారా, రిషి నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నావు కాబట్టి రిషి గురించి నీకు ఇన్ఫర్మేషన్ తెలిసేలాగా చేశాను.
జయంతిని అలానే చూస్తూ ఉండిపోతుంది వస్తారా. ఏంటి వస్తారా అలానే చూస్తున్నావు? సరే మేడం, ఇప్పటికైనా జరిగింది చెప్తారా లేదా అని చూస్తున్నాను. తప్పకుండా చెప్తాను వస్తారా, అసలేం జరిగిందంటే అని అంటూ ఇక అసలు నిజాన్ని మొత్తాన్ని కూడా జయంతి అయితే వస్తారతో చెప్తుంది. వస్తారా రిషి అలానే చూస్తూ ఉండిపోతారు జయంతిని. జగతి అత్తయ్య చిన్నాన్న కూతురు, మేమిద్దరం ఒకేలాగా కనిపించడంతో మా ఇద్దరిని సొంత అక్క చెల్లెలాగా చాలా బాగా చూసుకుంటూ వచ్చేవారు. మేమిద్దరం అలానే కలిసి పెరిగాము. మా ఊర్లో మా పెద్దనాన్నంటే అందరికీ కూడా చాలా గౌరవం. పెద్దనాన్న కూడా చాలా గొప్పవారు, అందరినీ కూడా సరిసమానంగా మంచిగా చూసేవాళ్ళు. కానీ మా నాన్న మాత్రం ఊళ్ళో అందరి మీద గొడవలు పెట్టుకుంటూ అప్పులన్నీ కూడా నెత్తి మీద వేసుకునేవాడు. గొడవలన్నీ ఇంటి మీదకి తెచ్చేవాడు. ఇక అవన్నీ కూడా పెదనాన్న చూసి చాలా సార్లు మందలించాడు. నాన్న మాత్రం ఏమాత్రం మారకుండా అలానే చేస్తూ ఉండేవాడు. అందరికీ కూడా చాలా కోపం అనిపించేది. ఇక ఆ విధంగా కొన్నాళ్ళైతే గడుచుకుంటూ వచ్చాయి. లేనిపోని నిందలు వేసి మా కుటుంబం మీద గొడవలకి వచ్చేవారు. ఊరు నుంచి మా కుటుంబాన్ని వెలివేయాలి అని చెప్పేసి అనేవారు. మా పెదనాన్న ఊరికి పెద్దవాడు కాబట్టి చేసేదేమీ లేక మా కుటుంబాన్ని ఊరు నుంచి వెలివేయాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత నేను ఎప్పుడు కూడా మా పెదనాన్ని కలవలేదు. నా చదువుకు మాత్రం ఎప్పటికప్పుడు డబ్బులు పంపిస్తూనే ఉండేవారు. తర్వాత నన్ను జగతి అక్కయ్య చదివించింది. ఇప్పటి వరకు కూడా నా ప్రతి అవసరాన్ని అక్కయ్య తీర్చుకుంటూ వచ్చింది. బాగా చదువుకోవాలని, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలని అక్కకు ఆశ. అక్క కోరిక మేరకు నేను కూడా మంచి జాబే తెచ్చుకున్నాను. చాలా రోజుల క్రితం నేను అక్కకి కాల్ చేస్తుంటే కాల్ అయితే కలవడం లేదు. కనీసం ఒక్కసారి కూడా కలిసి మాట్లాడలేదు. సరే అయితే ఒకసారి చూద్దామని చెప్పేసి నేను మీ ఇంటికే బయలుదేరాను. దారి మధ్యలో నాకు రిషి అయితే కనిపించాడు. నిండా గాయాలతో రిషి అయితే స్పృహ లేక పడిపోయాడు. ఇప్పటి వరకు నాకు రిషి ఎవరో తెలియదు. నేనే తనను తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాను. అప్పుడే తన దగ్గర నాకు ఒక లెటర్ అయితే కనిపించింది. లెటర్ని చదవాలా వద్దా అని చెప్పేసి చాలా సార్లు ఆలోచించాను. ఇతను ఎవరో ఏంటో తెలుసుకోవాలి అంటే ఈ లెటర్ చదవాల్సిందని చెప్పేసి ఓపెన్ చేసి ఆ లెటర్ మొత్తాన్ని చదివేశాను. ఇప్పుడే నాకు అర్థమైంది రిషి ఎవరో కాదు జగతి అక్కయ్య కొడుకు అని చెప్పేసి. ఆ మాటలకు ఒక్కసారిగా వస్తారా స్టన్ అయిపోతుంది. ఏంటి మేడం మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? అసలు లెటర్ ఏంటి? మీరేం చదివారు? ఆ లెటర్ అక్క స్వయంగా తన చేతులతోనే రిషి కోసం రాసింది. లెటర్ చదివిన తర్వాత అసలు పరిస్థితి ఏంటో, అక్కడ ఏం జరుగుతుంది, రిషి ఈ పరిస్థితులు రావడానికి గల కారణం ఏంటో తెలుసుకున్నాను. ఆ విధంగా కొన్నేళ్లు గడిచాయి. రిషి స్పృహలోకి వచ్చిన తర్వాత అసలేం జరిగిందని చెప్పేసి అడిగితే రిషి తనకు తెలిసిన అసలు నిజాన్ని నాతో చెప్పాడు. కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఇక నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అసలు మా అక్కకి, ఈ రిషికి అలానే ఈ పరిస్థితి తెప్పించిన వాళ్ళని అసలు వదిలిపెట్టకూడదు అనుకున్నాను. రిషి అయితే రికవరీ అవ్వడానికి కొంచెం టైం పడుతుందన్నారు. రిషి పూర్తిగా కోలుకున్న తర్వాతే అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నాను. ఇప్పటి వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు చూస్తే రిషికి అయితే పూర్తిగా కోలుకున్నాడు. తన ఆరోగ్యం కూడా బాగుంది. నేను హైదరాబాద్కి అయితే బయలుదేరాను. ఇక అప్పుడు రిషి, నేను ఇక్కడి నుంచి అక్కడ వర్క్ చేయడం చాలా కష్టం, నేను కూడా అక్కడే ఉంటే నా పని ఇంకా చాలా సులువైపోతుంది. నేను అక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకోవాలని నిర్ణయించుకున్నాను. అందుకే నాకు ఇంత టైం పట్టింది. అనుకున్న విజయాన్ని సాధించాను. ఇక నా టైం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక నేను ట్రాన్స్ఫర్ అయితే చేయించుకున్నాను. ఇప్పుడు నేను రిషి మేమిద్దరం కలిసి హైదరాబాద్కి అయితే బయలుదేరుతున్నాము అని అంటూ జయంతి తను వేసుకున్న ప్లాన్ ని అసలు నిజాన్ని చెప్పేసరికి వస్తారైతే ఒక్కసారిగా ఆలోచిస్తుంది.
జయంతిని అలానే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది వస్తారా. ఇక వస్తారని చూస్తున్న జయంతి అయితే, ఏంటి వస్తారా అలా ఆలోచిస్తున్నావు? ఏం లేదు మేడం, మీరు చెప్తుంటే నాకు అసలు అంత గందరగోళంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, అసలు ఏది నమ్మాలో కూడా అర్థం కావడం లేదు అని మేడం అని చెప్పేసి అంటూ వస్తారా అయితే సందేహంలో పడిపోతుంది. ఏమి కంగారు పడుకు వస్తారా, అంత మంచి జరుగుతుంది, ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. మరుసటి రోజు మనందరం కూడా కలిసి హైదరాబాద్కి అయితే బయలుదేరుతున్నాము. మీ అన్నయ్య శైలేంద్రకి అలానే దేవయానికి ఆ రాజీవ్ గారికి తగిన బుద్ధి అయితే చెప్పబోతున్నాము కానీ అంటూ ప్లాన్ చేసుకున్న రిషి అలానే జయంతి వస్తారా ముగ్గురు కూడా కలిసి హైదరాబాద్ అయితే రాబోతున్నారు. రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో ఇస్తారపై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మీ డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.